రేవంత్ రెడ్డి ఓ చీఫ్ ఇంజనీర్ని అడిగిండట, అయ్యా మేడిగడ్డ కూలాలంటే ఏం చేయాలని. ఆయన కూడా చెప్పిండట, ఏమని చెప్పిండట తెలుసా? మీరు ఏం చేయకూరి సార్, ఇప్పటికి మూడు పిల్లర్లు కుంగినాయి కదా, దాన్ని మీరు ఏం పట్టించుకోకండి, రేపో ఎల్లుండో ఫ్లడ్ వస్తుంది, ఆ ఫ్లడ్ రాగానే ఇంకా మిగతా ఆ పిల్లర్లు కూడా ప్రాబ్లం అవుతుంది, అవార్దగా మీరు గిట్లే ప్రాపగండ చేస్తూ టైంపాస్ చేయండి అన్నారట. వాస్తవం ఏందో నాకు తెలియదు కానీ బయట ప్రచారం నడుస్తుంది. నిజంగా రిపేర్ చేయాల్సినటువంటి ముఖ్యమంత్రి ఏమో ప్రాపగండ చేస్తూ టైం వేస్ట్ చేస్తాడు. కేంద్రం వాళ్ళు ఇన్వెస్టిగేషన్ పేరు మీద నీళ్లు మొత్తం వదిలేస్తారు. ఈ రెండు జాతీయ పార్టీలకి కావాల్సింది రైతాంగానికి నీళ్ళిచ్చుడు కాదు, ఇన్వెస్టిగేషన్ పేరు మీద నీళ్ళెత్తకుండా కేంద్రమోడి చేస్తాడు, రాష్ట్రమోడు ప్రాజెక్టును రిపేర్ చేయకుండా, ప్రాజెక్టును పునరుద్ధరించకుండా ప్రాపగండ చేయడం కోసం టైం వేస్ట్ చేస్తాడు. నాటి ముఖ్యమంత్రి కేసీఆర్ ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉండుంటే ఆ పిల్లలు రిపేర్ అయ్యేటివి, కొత్తవి వచ్చేటి, ఇలా వాల్ కట్టి ఇలా నీళ్లు ఎత్తుకునే వాళ్ళం, తెలంగాణ సమాజానికి నీళ్ళు ఇచ్చేవాళ్ళం.